ప్రకరణము పద్నాలుగు. తపస్సు. ఇట్టి ఆత్మజ్ఞానమును తెలుసుకొని ప్రణవ స్వరూపమున లీనము కావాలనన్న ఈ పాంచభౌతిక శరీరముతో సాధ్యమగునా? ఇందులో ఉన్న ఆత్మను వేరుచేయ వీలగునా? అట్లు వీలగునేని ఈ శరీరము నుండి ఆత్మను ఎట్లు వేరు చేయవలనో చెప్పుడు.
పెరుగునందున్న వెన్నను, నువ్వులలోనున్న నూనెను, భూమిలో మట్టితో చేరియున్న నీరును, కర్రలో దానిని కాల్చక చేరియున్న నిప్పును ఏ రీతిగా మానవుడు వాటిని మధించి వేరుచేయుచున్నాడో అటులనే సాధకుడు పాంచభౌతికమైన దేహము నుండి ధ్యానాది అనుష్ఠానములచే ప్రణవాది మంత్రములచే శరీరము నుండి ఆత్మను వేరు చేయవలెను. మధించక వెన్న, నూనె ఏ రీతిగా మనకు లభించవో అటులనే పాంచభౌతికమైన దేహమును ధ్యానాది అనుష్ఠానములతో ప్రణవసహితమైన మంత్రములతో సాధన సల్పకున్న ఆత్మ దేహము నుండి వేరుకాక దేహమే ఆత్మయను అజ్ఞాన రూపమును పొందవలసి వచ్చును.
జీవాత్మను పరమాత్మ స్వరూపముగా దర్శించండి, భావించండి అని అనేక మంది పెద్దలు చెప్పుదురే, అది ఎట్లు సాధ్యమగును?
ఎందుకు సాధ్యము కాదు? ఉన్నదున్నట్లు చెప్పుటకు సాధ్యము కానప్పుడు లేని దానిని ఉన్నటుల చెప్పుటకు సాధ్యముగునా? పిచ్చివాడ, పుష్పము నుండి గంధమును, చెరుకు నుండి రసమును, రాయి నుండి బంగారును ప్రయత్నించే వేరు చేసినట్ల ధ్యానాది సాధనలతో ఈ భౌతిక దేహము కంటే జీవుడు వేరని తెలుసుకుని నిధిధ్యాసనాదుల ద్వారా జీవాత్మను పరమాత్మ స్వరూపినిగా దర్శించవలెను. ఇట్టి అభేద జ్ఞానమే పరమ నిర్యాణము, తపశ్శక్తి.
తపస్సనగా నెట్టిదో సెలవిండు.
సకలేంద్రియ వృత్తులను నశింపజేసి జితేంద్రియులై కందమూలాదులను భక్షించి, అనగా జిహ్వచాపల్యము గుహ్యచాపల్యము వీడి బ్రహ్మప్రాప్తి కొరకు ప్రయత్నించుట, పాటుపడుట, పరితపించుట, మితనిద్ర మిత ఆహారము సేవించుచు తత్వవిచారముతో కూడిన తాపమే తపము. దీనినే సాత్విక తపస్సు అందురు.
ఇక రాజస తపస్సు అనగా ఎట్టిది?
కేవలం ఇంద్రియ నిగ్రహమున పాటుపడక శరీరముల తపింపచేయుచు ఆత్మబోధము లేక రాగద్వేషములతో కూడుకొని ఉండినట్టిది. అనగా వృత్తులను అణచక శరీరమును తపింపజేయునదని తెలుసుకొనవలెను.
తామస తపస్సు అనగానేమి?
వరముల కొరకు తపస్సు ఆచరించి దేవతలను కూడాను వశపరుచుకుని వరముల పొంది కడకు లోకనాశనమును కోరుదురు. అనగా ఆ శక్తులచే లోకమును ధ్వంసము చేతురు. అట్టిదానినే తామస తపస్సని చెప్పవచ్చును. భగవత్ ప్రాప్తి కొరకు గాని, బ్రహ్మ సాక్షాత్కారమునకు గాని, జ్ఞానసిద్ధికి గాని, ఇంద్రియ వశమునకు గాని చేయు తపస్సు శాస్త్రసమ్మతమైన తపస్సనియు, మిగిలినవన్నీయు సద్గతిని కలిగించలేని కల్పనా తపస్సులనియు తెలుసుకొనవలెను. శాస్త్రసమ్మతమైన తపస్సునే తపస్సందురు. కాని మిగిలినవన్నీయు నిజముగా సమస్త పాపములను దహించి సర్వకర్మలను నశింపజేయుటయే.
ఋష్యాశ్రమములలో సమస్త మనోరథములనిచ్చు కామధేనువులు, కల్పవృక్షములు, చింతామణులు ఉండునని శాస్త్రములలో తెలుపబడినవి కదా. ఇట్లుండగా ఇక ఋషులు మనోభీష్ట ప్రాప్తికి తపస్సెందుకు చేతురో అర్థమగుటలేదు. దయచేసి వివరముగా తెలుపుడు.
నాయనా, చక్కగా విచారించగా కల్పవృక్షమనునది ఒక వృక్షమని కాని, కామధేనువనునది ఒక గోవు కాని, చింతామణి అనునది ఒక మణి కాని కాదు. ఇవి తపస్సు ప్రభావములు. యోగి నిర్వికల్ప స్థితిని పొందినప్పుడు కామములను సకల సిద్ధులనొసగును. దానిని కల్పవృక్ష రూపసిద్ధి అనియు, ఎప్పుడు జితకాముడగునో అప్పుడు కామధేను సిద్ధి అనియు పిలవబడుచున్నవి. బహుదుఃఖముల దూరము చేయునట్టి నిశ్చింత భావమే చింతామణి అనబడును. ఎప్పుడు చింతలుడిగి పరమానందము కలుగుచున్నదో అప్పుడే చింతామణి సిద్ధించును. ఇవి మనోవాక్కాయములను మూడు విధములుగా ఉన్నవి.
మానసిక తపస్సనగా ఎట్టిది?
భావశుద్ధి, మౌనము, సౌమ్యత్వము, తత్వచింత ఇత్యాది వృత్తులు ఉండిన మానసిక తపస్సు అనబడును.
వాక్ తపస్సనగానేమి?
దివ్యమంత్రజపము, వేదాంత తత్వాధ్యయనము, ప్రియముగను సత్యముగను హితముగను మితముగను సంభాషించుటయు ఇత్యాది వృత్తులు ఉండిన వాక్తపస్సు అనబడును.
కాయతపస్సనగా నెట్టిది?
పెద్దలను, గురువును, దైవమును, మహనీయులను పూజించుచు బ్రహ్మచర్య, అహింస, రుజుతత్వము మొదలగు శరీర వృత్తులను కలిగియుండుట కాయతపస్సందురు. శరీర తపస్సుచే కామసిద్ధి, మానసిక తపస్సుచే మనశ్శుద్ధి, వాక్తపస్సుచే వాక్శుద్ధి కలుగును. ఈ మూడింటి వలననే మూడు అభీష్ట రూపములైన కల్పవృక్ష, కామధేనువు, చింతామణులు ప్రాప్తించును. కాని అవి బాహ్యమైన వృక్షములు, గోవులు, మణులు కావు.
తపోమహిమ చేత బ్రహ్మతత్వమును ధర్మతత్వమును పొందిన మహనీయులెవరైనా కలరా? వారెవరో సెలవిండు.
కపిల మహాముని బ్రహ్మతత్వమును పొందినది, జైమినీ మహాముని ధర్మశాస్త్రమును చేసినది, నారదముని బ్రహ్మర్షి అయినది, భగీరథుడు గంగానదిని, గౌతముడు గోదావరీ నదిని ప్రవహింపజేసినది, వాల్మీకి రామమంత్ర ప్రభావమున రామాయణమును రాయగలిగినది, గార్గి బ్రహ్మచర్య వ్రతమును సులభ బ్రహ్మతత్వమును సాధించినదియు తపోమహిమ వలన కాక మరేమి? వేయేల తపోమహిమచే బ్రహ్మరుద్రాదులను కూడాను పసిపాపలుగా చేయ వీలగును.
ఇట్టి పవిత్ర స్థానమును పొందుటకు ఉత్తమ జాతి అవసరమా, లేక ఉత్తమ సాధన అవసరమా?
నాయనా, నీతిలేని జాతి నిష్ప్రయోజనము, గుణములేని సాధన గుడ్డి ప్రయాణము.
కాన నీతి గుణము ప్రధానములు. వాటిపై ఆయా మార్గములు క్రమములు పాటించి సాధన సల్పిన ఎట్టివారైనను పునీతులు కాగలరు. అయితే ఇక్కడ కొంత యోచించవలెను. ఏమనా జాతి అవసరము లేదు కదా అని ఉదాసీనత చూపకూడదు. నీతి జాతిని బట్టి కూడా వచ్చును. కాన ఆ నీతిని పోషించుకొనుటకు జాతి కూడా అవసరము. కాని వారి వారి జన్మాంతర పుణ్య విశేషమున నీతి ఉత్తమ గుణములతో చేరియుండిన జాతి పాటించనక్కరలేదు. జన్మాంతరమున యోగభ్రష్టులైన వారల జన్మములు అటులుండును. అందరికీ ఈ రీతిగా ప్రాప్తించదు. జాతి నీతితో పోషించిన ఉత్తమ స్థానము కూడా లభించును. కొంత దూరము వరకు జాతి నీతి ఆధారముగా ఉండక తప్పదు. వీటి వలన గుణము పరిశుద్ధమగును.
అట్లైన జన్మాంతర సుకృతముచే అధమ జాతులందు కూడా జన్మించి భగవత్తత్వమును తెలుసుకున్న వారిలో కొందరిని తెలుపుడు.
నాయనా, నది మూలము ఋషిమూలము వెతకరాదు. కావలసిన వాటి సారము అనుభవము ప్రధానము. వాటి ఫలమును అనుభవించిన ధన్యులగుదురు. మూలము వెతుకుటలో సారము అనుభవించలేరు. కాని నీవు అడుగుచున్నావు కనుక తెలుపుచున్నాను, వినుము. వ్యాసమహర్షి జాలరి కులమున పుట్టెను. వశిష్ఠ మహర్షి వేశ్యయగు ఊర్వశికి జన్మించెను. శౌనక మహాముని శునక వంశమున పుట్టెను. అగస్త్యుడు ఘటమున జన్మించెను. విశ్వామిత్రుడు క్షత్రియ కులమున పుట్టెను. ఖగోళ మహాముని వైశ్యవంశమును జన్మించెను. సూత మహాముని చతుర్థ వంశమున జన్మించెను, అనగా శూద్రవంశమున జన్మించెను. ఇక సహజులుగా జన్మించి సద్గుణములతో జాతి ధర్మమును దేహ ధర్మములను కొంతకాలము పాటించి సత్యమును ఎరింగి తదుపరి సర్వమును దూరీకరించి సర్వదా ముక్తిని స్వవశము చేసుకున్న విదురుడు, సంజయుడు, సత్యకాముడు మొదలగు వారులు కూడా అనేక మంది ఉన్నారు. నాయనా, పురుష ప్రయత్నము, వివేకము, తపస్సు వీని వలన కలుగు గుణములే మహోన్నత స్థితికి కారణములు. మానవ జాతికి ఆత్మశుద్ధి లేక ఏ జాతి యందు జన్మించినను ముక్తిని పొందలేరు. మలినమైన రాగితో కూడిన బంగారము వెల తగ్గిన దగుచున్నది. అలాగుననే తాను శుద్ధ విరాడ్రూపుడైనను సంసార సంసర్గములచే అహంకారముతో కూడిన జీవుడగును. జీవుడును తపోవ్రత సంస్కృతుడై శుద్ధ బుద్ధిమంతుడై నిజస్థానమగు పరమాత్మ స్వరూపమును పొందును. కాలని కుండ జలస్పర్శముచే కరిగి మట్టియగునటుల తపస్సుచే పరిపక్వము కాని వారి మనస్సు విషయదోషముల సంబంధముచే విషయములో ప్రవేశించుచున్నది. తపోగ్నిచే దహింపబడిన కుండను సముద్రమున పడవేసినను కరుగక ఉండును. తీవ్ర తపోవహ్నిచే నిశ్శేషముగా దహింపబడిన కర్మబీజములు కలవారు గనుకనే జ్ఞాన సంపత్తి గలవారై నిర్మల తత్వముచే ముక్తులై జనన మరణముల జందని వారగుచున్నారు.